ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లాలోని తొండంగి మండలానికి సంబంధించిన అద్దరిపేట అనే గ్రామం చూడడానికి వెళ్తున్నాం అండి. అద్దరిపేట సముద్ర తీరంలో ఉన్న ఒక మారుమూల గ్రామం. అలాగే సముద్ర తీరానికి ఆనుకుని ఉండడం వల్ల ఇక్కడ సముద్రం లోపలికి ఒక వంతెన ఏర్పాటు చేసి బీచ్ అందాలు చూడడానికి చాలా మంది పర్యాటకులు ఈ ప్రాంతానికి వస్తూ ఉంటారు. అటువంటి addaripeta beach అందాలు ఏ విధంగా ఉంటాయో ఈ రోజు ఈ వీడియోలో చూద్దామండి. ఇక్కడ ఇండియా మ్యాప్ లో addaripeta ఏ విధంగా కనిపిస్తుందో ఒకసారి చూడండి. అక్కడ కనిపిస్తున్న సముద్రం బంగాళాఖాతం, దానికి ఆనుకుని కనిపిస్తున్న గ్రామమే ఈ addaripeta. రియల్ గా ఎలా ఉంటుందో అక్కడికి వెళ్ళిన చూద్దామండి. ఇక్కడ సముద్ర తీరం ఎక్కువగా ఉండడం వల్ల హ్యాచరీలు అంటే రొయ్య పిల్లల పెంపక కేంద్రాలు ఎక్కువగా ఉంటాయి. దానికి సంబంధించిన వీడియో ఒకటి పోస్ట్ చేయడం జరిగింది. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. దానికి కంటిన్యూస్ పార్ట్ ఇప్పుడు మొదలవుతుంది.
అందరికీ నమస్కారం, నేను మీ harsha sriram antarvedi. ప్రజెంట్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లాలోని addaripeta beach చూడడానికి వెళ్తున్నామండి. ఈ addaripeta beach అని పేరు చెప్పగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది ఉప్పెన సినిమా. ఉప్పెన సినిమానే కాదు, చాలా మూవీ షూటింగ్ తీసిన ఒక లొకేషన్ అన్నమాట. అంత అద్భుతమైన లొకేషన్ చూడడానికి అయితే మనం ఈ addaripeta బీచ్కి అయితే రావడం జరిగింది. అసలు ఈ addaripeta beach అనేది ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ లొకేషన్ ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. ఒకసారి ఇక్కడ లొకేషన్ అయితే చూడండి, ఆ లైఫ్ అంతా ఈ ప్లేస్లో ఉండిపోవాలనిపిస్తుంది. అంతా అద్భుతమైన లొకేషన్ అనమాట. జీవితంలో ఒకసారైనా విజిట్ చేయవలసిన లొకేషన్. నా వెనకాల ఉండే లొకేషన్ చూస్తుంటేనే అర్థమైపోతుంది. addaripeta beach చూడాలంటే ముందు విలేజ్ చూద్దాం. విలేజ్ చూసిన తర్వాత అప్పుడు addaripeta బీచ్కి అయితే చూద్దాం.
ఈ addaripeta beach అనేది కాకినాడ పట్టణానికి యాభై కిలోమీటర్ల దూరంలోను, అలాగే తుని పట్టణానికి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ addaripeta beach.
యాక్చువల్గా కోనపాపపేట బీచ్ చూడడం జరిగింది, అలాగే శ్రీరాంపురం ఏరియా చూడడం జరిగింది. దాని తర్వాత పెరుమాళపురం అనే గ్రామం ఉంది. యాక్చువల్గా పెరుమాళపురం అనే గ్రామం చెన్నై అంటే తమిళనాడు ఏరియాలో ఎక్కువగా పెరుమాళపురం అనే పేరు వచ్చేటట్టుగా ఉంటాయన్నమాట. కానీ మన ఆంధ్రప్రదేశ్లో కూడా పెరుమాళపురం అనే గ్రామం ఉంది. ఈ పెరుమాళపురం దగ్గరలోకి వచ్చిన తర్వాత ఒక బీచ్ ఉందన్నమాట. ఈ బీచ్ ఏరియా కూడా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. యాక్చువల్గా ఇక్కడ ప్రసిద్ధి ఏంటంటే ఈ బీచ్ ఆనుకుని ఇసుక రాసులు ఎక్కువగా ఉన్నాయి. అవన్నీ ఎడారిలో ఇసుక దిన్నెలు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఇసుక దిన్నెలు ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా ఎత్తైన ఇసుక దిబ్బలు అన్నమాట. అంటే ఒకప్పుడు సముద్ర తీర ప్రాంతాల్లోనే ఇటువంటి ఇసుక దిబ్బలు ఉండేవి. కాలక్రమేణా ఇటువంటి ఇసుక దిబ్బలన్నీ అంతరించిపోతున్నాయి. బట్ ఇక్కడ మాత్రమే ఇసుక దిన్నెలు ఎక్కువగా ఉన్నాయి.
అలాగే రీసెంట్గా అక్కడ అంటే సముద్రంలోకి రాళ్ళు కట్టుబడి కడుతున్నారు కదండి. యాక్చువల్గా కాకినాడ పోర్టు అది ఓల్డ్ అయిపోయిందని ఇక్కడ న్యూగా అంటే కొత్తగా కాకినాడ పోర్టు నిర్మిస్తున్నారు అనమాట. ఇదే కాకినాడ పోర్టు. ఈ కాకినాడ పోర్టు నిర్మించడానికి అటువైపు ఇటువైపు రాళ్ళతో సముద్రంలోకి రాళ్ళు కట్టుబడి కడుతున్నారు అనమాట. ఆ రాళ్ళు కట్టుబడి కట్టిన తర్వాత అక్కడ కాకినాడ పోర్టు తయారవుతుందని అందరూ అంటున్నారు. మరి ఆ పోర్టు ఏ విధంగా ఉందో మనం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ ప్లేస్ కూడా చూడొచ్చు. ఇక్కడ కనిపిస్తున్న ప్లేస్ వచ్చి కాకినాడ పోర్టు. ఆల్రెడీ ఒక పోర్ట్ అయితే ఓల్డ్ పాత పోర్ట్ అయితే ఉంది కాకినాడ పోర్టు. కానీ ఇది చాలా ఎకరాల విస్తీర్ణంలో దీన్ని అయితే నిర్మాణం చేస్తున్నారు అనమాట. ఇది అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే కాకినాడ పోర్ట్ అంటే చాలా పెద్దది. అలాగే దీన్ని ఇంకా ఎక్కువ విస్తీర్ణంలో అయితే దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఒకసారి ఈ కాకినాడ పోర్టుకి నిర్మాణం ఏ విధంగా ఉందో చూడొచ్చు. అంటే ఒక రారు కట్టుబడి కడుతున్నారండి. సముద్ర బాలలో ఉధృతి తగ్గించడానికి ఇటువైపు నుంచి ఒక వే ఉంది, అటువైపు నుంచి కూడా ఒక వే ఉంది. ఇది సముద్రంలోకి రోడ్డు ఉంటుంది. ఈ రారు కట్టుబడి ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి.
మనం కాకినాడ జిల్లాలోని అద్దరిపేట అనే గ్రామం వెళ్తున్నాం అండి. ఈ అద్దరిపేట అనే గ్రామం ఎందుకు వెళ్తున్నాం అంటే ఇక్కడ దగ్గరలోనే addaripeta beach అనే ఒక ఫేమస్ బీచ్ అయితే ఉంది. ఎందుకు ఫేమస్ అంటే ఆ ఉప్పెన సినిమాలో ఒక మంచి లొకేషన్ అయితే చూడడం జరిగింది. ఉప్పెన సినిమానే కాదు, చాలా అంటే గీతా గోవిందం, ఆర్య చాలా మూవీస్లో ఆ లొకేషన్ అయితే ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. అంత బ్యూటిఫుల్ లొకేషన్ ఉండే ఈ addaripeta beach ఏ విధంగా ఉందో చూడడానికి వెళ్ళే ముందు ఈ అద్దరిపేట గ్రామ సరిహద్దు ప్రారంభం అవుతుందన్నమాట. ఇక్కడ అద్దరిపేట గ్రామానికి సంబంధించిన బోర్డు అయితే కనిపిస్తుంది. అసలు ఇక్కడి నుంచే మాత్రం ఈ గ్రామం స్టార్ట్ అవుతుంది. వెళ్ళే దారిలో ఈ ఊరు ఎలా ఉంటుంది చూసి ఆ తర్వాత అప్పుడు అద్దరిపేట బీచ్కి వెళ్దామండి. మనం అద్దరిపేట అనే విలేజ్కి రావడం జరిగింది. ఆ అద్దరిపేటలో ఒక సెంటర్కి వచ్చామన్నమాట. ఈ సెంటర్లో ఒక చెట్టు కింద చాలామంది ప్రజలు కూర్చుని ఉన్నారు. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు జ- జగన్నాథం అండి.
సార్ మీది అద్దరిపేట.
అద్దరిపేట.
మీ ఊళ్ళో కుటుంబాలు ఎన్ని ఉంటాయి సార్?
ఏడు వందలు గడప ఉంటుంది.
ఏడు వందల గడప ఉంటుందండి. ఉప్పెన సినిమాలో చాలా సీన్లు ఇక్కడ తీసారేమో కదా?
చాలా ఇక్కడ శంబలపురం ఇక్కడ తీశారండి. ఇక్కడ నుంచి ఇప్పటి వరకు
ఇక్కడి నుంచి ఇప్పటి వరకు తీశారు.
ఇక్కడ నుంచి ఇప్పటి వరకు తీసారన్నమాట. ఎలా ఉంటుంది సార్ మీ ఊరు? అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉంటాయండి?
బాగుంటుందండి.
బాగుంటుంది.
బీచ్లో శంబాలు గట్టా అన్నీ బాగానే ఉంటాయి.
చాలామంది పర్యాటకులు రావడానికి ఇష్టంగా ఇష్టపడే ఊరు మాట.
వస్తారండి.
ఇప్పుడు వెళ్ళి మూడు ఆటోలు
అది ఖాళీగా ఎప్పుడు ఖాళీ వెళ్తాం.
ఎప్పుడు ఖాళీ ఉండదండి, కంటిన్యూస్గా వెళ్తూ ఉంటారు. సార్ మీది అంటే కాకినాడ జిల్లాలోకి వస్తుందా ఈ ఊరు?
తొండంగి మండలం అండి.
తొండంగి మండలంలోకి వస్తుంది, యూ కొత్తపల్లిలోకి రాదండి, తొండంగి మండలం.
తొండంగి మండలం కాదండి, తొండంగి మండలం.
చూసారు కదా, ఈ అద్దరిపేట గ్రామంలో సుమారు అంటే వెయ్యి ఓటింగ్ ఉంటుందండి. వీళ్ళందరూ అంటే చాలా అంటే మామూలుగా ఉంది పల్లెటూరు అయినా కానీ చాలా బాగుంది. ఎక్కువ మంది ఇష్టపడే గ్రామాల్లో ఈ అద్దరిపేట ఒకటి మాట. ఎందుకంటే దగ్గరలోనే addaripeta beach ఉందన్నమాట. ఆ బీచ్ని ఎంజాయ్ చేయడానికి చాలామంది పర్యాటకులు ఈ గ్రామానికి వస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ ఉప్పెన సినిమా మూవీ తీసారని చాలా వరకు చెప్పడం జరిగింది. అసలు అంత మంచి మంచి లొకేషన్ తీసే ఆ addaripeta beach ఏ విధంగా ఉందో చూద్దామండి.
మనం ఎంతగానో ఎదురు చూసే అద్దరిపేట బీచ్కి అయితే వచ్చేసాం. చాలా యాంగ్జైటీగా ఉంది ఈ ప్లేస్ ఏ విధంగా ఉంటుందో చూద్దామని. ఎందుకంటే మన చుట్టుపక్కల ప్రాంతాల్లో మంచి మంచి మూవీస్ అన్ని ఈ లొకేషన్లో తీయడం జరిగింది. అందుకే ఈ లొకేషన్ చూడడానికి అయితే వచ్చేసాం. హాయ్ బ్రో, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుని సోమవారం నుంచి.
తుని. ఓకే
అద్దరిపేట వంతెన బీచ్ అంటే peaceful mind, enjoy enjoy చేయొచ్చు.
okay. ఎంతమంది వచ్చారు మీరు?
మేము ఒక సిక్స్టీన్ మెంబర్స్ వచ్చాం.
Sixteen members.
Sixteen members వచ్చాం.
ఎప్పుడు మార్నింగ్ వచ్చారా?
ఒక టూ అవర్స్ అవుతుంది. వాళ్ళు కొంచెం ఫ్రంట్ ఎంజాయ్ చేస్తున్నారు, అలా వస్తాం మేము ఐస్ క్రీమ్ అని చెప్పేసి.
ఓకే ఓకే. ఎలా ఉంది లోపలికి వెళ్ళిన తర్వాత?
చాలా బాగుంది.
అంటే చాలా మూవీ లొకేషన్లో ఈ దీన్ని చూపించడం జరిగింది.
ఇది ఉప్పెన ఒకటి ఇలా కొన్ని కొన్ని జరిగాయి సార్ బీచ్ తీశారు.
ఉప్పునైతే ఇక్కడే తీశారు. Okay okay, thank you bro.
Okay.
చూసారు కదా, అంటే అందరూ అద్దరిపేట బీచ్ని ఎంజాయ్ చేయడానికి చాలామంది వస్తుంటారు. వీళ్ళనే కాదు, చాలామంది పిక్నిక్ స్పాట్ మాట. మన చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఒక పిక్నిక్ స్పాట్. ఒకసారి ఈ లొకేషన్ చూసి ఒకసారి ఏ విధంగా ఉందో చెప్దామండి. అద్దరిపేట బీచ్ అంటే ఇదేనండి. యాక్చువల్గా చాలా బీచ్లు అయితే ఉంటాయి. ఉప్పాడ దగ్గరలో అయితే రాడు కట్టుబడి ఉంటుంది, ఆ రాళ్ళ మీదకి వచ్చి కెరటాలు పడుతుంటాయి. బట్ అలా కాదు, ఇది ఏంటంటే ఒక బ్రిడ్జ్ కట్టారన్నమాట సముద్రంలోకి. అంటే ఒక కాలువ లాంటి నిర్మాణం అన్నమాట. అంటే కాలువలో వాటర్ ఏ విధంగా వస్తుందో అలా వచ్చే విధంగా దీన్ని ఏర్పాటు చేశారు. మరి అంటే దీనికి సపోర్ట్ గురించి ఈ విధంగా తయారు చేయాలా లేకపోతే దేని గురించి తయారు చేయాలో తెలియదు, కానీ ఒక అంటే ఒక కాలువ లాంటి నిర్మాణం అయితే ఉంది. ఇది ముందుకెళ్ళిన తర్వాత సముద్రం ఉంటుందన్నమాట. ఆ సముద్రం దగ్గరికి వెళ్ళిపోదాం మనం. లోపలికి వెళ్ళిన తర్వాత లోపల ప్లేస్ ఏ విధంగా ఉంటుందో చూడవచ్చు. చూసారు కదా, మనం ఎంతగానో ఎదురు చూసే అద్దరిపేట బీచ్కి అయితే వచ్చేసాం. చాలా మంది ప్రజలు అంటే చాలా మంది యాత్రికులు ఈ ప్రాంతానికి అయితే విజిట్ చేశారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇక్కడ సముద్రంలోకి ఇటువంటి వంతెన ఏర్పాటు చేశారు. ఈ వంతెన కింద చాలా కెరటాలు వచ్చి ఈ ప్లేస్ని తాకుతూ ఉంటాయి. ఇక్కడికి వచ్చి చాలా మంది ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇది అద్దరిపేట బీచ్ అంటే ఒక రకంగా మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఇదేమాట. ఒకసారి సముద్రంలోకి వంతెన నిర్మాణం అయితే చూడండి ఒకసారి.
సముద్రంలోకి ఏ విధంగా వంతెన ఏర్పాటు చేశారో చూడొచ్చు మీరు. రీసెంట్గా అయితే శిథిలావస్థలో ఉంది కాబట్టి దీనిపైకి చాలా మంది వెళ్ళడానికి అవకాశం లేదు. చాలా హ్యాపీగా ఉంది ఈ ప్లేస్కి వస్తుంటే. మనసులో ఎన్ని బాధలున్నా అవి మైండ్లోకి రామాట, చాలా రీప్రెస్ అవుతూ ఉంటాం అన్నమాట. ఈ బ్రిడ్జి ఇక్కడ శిథిలావస్థలో ఉండడం వల్ల, ఈ గ్యాప్ ఉండడం వల్లే చాలా మంది ఈ ప్లేస్కి వెళ్ళడానికి అవకాశం లేదు. ఈ మధ్యలో కూడా లొకేషన్ చూస్తుంటే చాలా అంటే చాలా థ్రిల్గా ఉందన్నమాట. అసలు చాలా మంది యాత్రికులు ఈ ప్లేస్ని వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట. మనకు కూడా సరదాగా ఉంది ఇలా ఎంజాయ్ చేయాలంటే కనుక. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట, అంత బాగుంది. యాక్చువల్గా చాలా సినిమాలు తీసిన లొకేషన్ అన్నమాట ఇది. ఉప్పెన సినిమా తీసిన లొకేషన్ ఇది. అలాగే గీతా గోవిందం, ఆర్య చాలా సినిమాలు అయితే తీశారు. ఒకసారి బ్రిడ్జి మెయిన్ అట్రాక్షన్ అనమాట. ఈ బ్రిడ్జి దగ్గర ఈ కెరటాలు ఇలాగా దగ్గరికి వచ్చి పడుతుంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట. చూసారు కదా కెరటాలు ఏ విధంగా వస్తున్నాయో, అంత ఆహ్లాదకరంగా ఉందన్నమాట. మనసులో ఏ బాధలు ఉన్నా ఈ ప్లేస్కి వచ్చి ఎంజాయ్ చేస్తుంటే మైండ్ చాలా రిలీఫ్గా ఉంటుంది అన్నమాట. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు విజయ్ కుమార్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
మేము దుర్గా నుంచి వచ్చామండి.
ఎలా ఉంది సార్ ఇక్కడ addaripeta beach అంటే చాలా మంది ఒక రకంగా చెప్తూ ఉంటారు.
చాలా బాగుందండి. ఒకప్పుడు ఇంకా బాగుండేది, కానీ ఇప్పుడు వచ్చి బ్రిడ్జి పడగొట్టడం అవన్నీ కొంచెం జనం దానివల్ల జనం తగ్గారండి.
ఓ అంటే పడగొట్టేశారా లేకపోతే పడిపోయిందా సార్? అది
పడగొట్టేసారండి, పడిపోలేదండి, పడగొట్టేసారండి.
పడగొట్టేశారా?
ఎక్కువగా జరుగుతున్నాయి. దానివల్ల పడగొట్టడం జరిగిందండి.
మధ్యలో గ్యాప్ పడగొట్టేయారంటారు.
పడగొట్టేశారండి.
ఓకే, ఒకప్పుడైతే ఇంకా బాగుంటుంది అనమాట.
చాలా బాగుంటుందండి addaripeta beach అంటే లెక్కలో ఉంటుందండి.
ఓకే ఓకే, చాలా మూవీ షూటింగ్ కూడా తీసారట కదా.
చాలా జరిగాయండి.
ఎంతమంది వచ్చారు సార్ మీరు అందరు కలిసి?
మా మామయ్య, మా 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 పెదమామగారండి, మా చిన్నాన్న, అన్నయ్య, పెద్ద అన్నయ్య, మామయ్య, అన్నయ్య, తమ్ముడు, కొత్త పెళ్లి కొడుకండి.
మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఓకే
ఇంకా ఉన్నారండి మా మేనకోళ్ళు గట్రా ఇంకా అక్కడ వాళ్ళందరూ ఉన్నారు. కానీ
ఓకే ఓకే, మీరు అందరూ కలిసి ఏ ఊరు అన్నారు?
దుర్గాడండి, దుర్గాడ ఇక్కడ కత్తిపూడి దగ్గరలో అండి.
దుర్గాడ అంటే ఏ ఊరు దగ్గర ఉంది అది? కత్తిపూడి దగ్గరలో.
సత్యంతల్లి ఫేమస్ కదండి, చేబ్రోలకి దగ్గరలో ఉంటుంది సత్యంతల్లి.
ఓకే ఓకే, అవునవును, దుర్గాడ రోడ్డు నుంచి.
మా దుర్గాడ రోడ్లోనండి అది.
చూసారు కదా, అంటే వీళ్ళు కత్తిపూడి దగ్గరలో ఉన్న దుర్గాడ అనే గ్రామం నుంచి వచ్చారనమాట. వీళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్సే. ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఒక చోట ఇలా బీచ్కి వచ్చి ఎంజాయ్ చేయాలంటే తప్పనిసరిగా addaripeta beach రావచ్చు. ఒకప్పుడైతే ఇంకా చాలా బాగుంటుందని చెప్తున్నారు. ప్రస్తుతం కొన్ని కారణాల వల్ల దీని అయితే క్లోజ్ చేయడం, అంటే మధ్యలో కూలగొట్టడం వల్ల ఇది దీని కళ కొంచెం తగ్గిందని చెప్తున్నారు అనమాట. ఇదే అద్దారిపేటకు సంబంధించిన కొంతమంది పర్యాటకులతో ఈ ప్లేస్ గురించి అడగడం జరిగింది. ఇంకా లొకేషన్ ఉంది ముందు, అది కూడా ఏ విధంగా ఉందో చూద్దామండి. Thank you sir, మీ అందరికీ thank you thank you so much sir.
Okay, thank you.
Addaripeta beach చూడడానికి వచ్చాం కదండి. ఈ addaripeta beach చూసిన తర్వాత అంటే బీచ్ పక్కనే ఒక అమ్మవారి టెంపుల్ని ఏర్పాటు చేశారు. అసలు ఈ అమ్మవారు టెంపుల్ ఉంది కానీ అమ్మవారి పేరు మనకు ఐడియా లేదు. ఇక్కడ కూడా ఏ నేమ్ అయితే లేదు. అంటే చాలామంది యాత్రికులు ఈ ప్రాంతానికి వస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ అమ్మవారు ఆలయాన్ని ఏర్పాటు చేసినట్టున్నారు. ప్రయాణికుల సౌకర్యార్థం ఇక్కడ బట్టలు మార్చుకోవడానికి అయితే వీలుగానే ఉంది. అంటే ఎవరైనా లేడీస్ తోటి ఈ ప్రాంతానికి వస్తే బట్టలు మార్చుకునే రూమ్స్ కూడా ఉన్నాయి. యాత్రికుల సౌకర్యార్థం ఇటువంటి ఏర్పాట్లు అయితే చేసినట్టున్నారు. ఇంకా కొంచెం అవతలకి వెళ్ళిన తర్వాత అక్కడ లొకేషన్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దామండి.
చూసారు కదా, ఇదే ఉప్పెన సినిమా తీసిన లొకేషన్. ఆ బ్రిడ్జి దగ్గరే చాలా మూవీస్ అయితే లొకేషన్లో సినిమా తీస్తూ ఉంటారు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట ఇక్కడ లొకేషను. అంటే ఇక్కడ చాలా బోట్స్ అయితే అరేంజ్ చేయరన్నమాట. అంటే సముద్రంలో చేపలు వేటకు వెళ్ళే వాళ్ళు ఇక్కడ బోట్స్ అయితే పెట్టుకుంటారు కోసం. ఈ ప్లేస్ ఎందుకో కానీ చాలా చాలా మైండ్ రీ రిఫ్రెష్గా అవుతుంది అన్నమాట. రిఫ్రెష్ అవుతుంది, చాలా రిలీఫ్గా కూడా ఉంది, చాలా బాగుంది ఈ ప్లేస్. ఇదే అద్దరిపేట లొకేషన్లో చాలా మంది విజిట్ చేసే ప్లేస్ ఇదేమాట. మధ్యలో కెరటాలు అయితే ఒకసారి చూడండి, చాలా ఉధృతంగా ఉన్నాయి. అంటే కెరటాల స్థాయి సాధారణ స్థాయి కంటే ఎక్కువ ఎత్తులో ఎగురుతున్నాయి అన్నమాట. అంటే ఈ రోజు ఎలా ఉందా లేకపోతే రోజు ఎలా ఉంటుందో తెలియదు కానీ చాలా అంటే ఈ ప్లేస్ చూస్తుంటే మనకి చాలా హ్యాపీగా ఉంది. కెరటాలు చూస్తుంటే చూసారు కదా ఎంత ఎత్తుకొస్తున్నాయో ఈ కెరటాలు. ఆ ఇలా కెరటాల మధ్యలో ఎంజాయ్ చేస్తుంటే ఆ ఫీలే వేరేగా ఉంటుంది అనమాట. అందుకే చాలా మంది ఈ ప్లేస్ని విజిట్ చేయడానికి వస్తూ ఉంటారు. ఆ ఈ చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఇది addaripeta beach. మీరు ఎప్పుడైనా అవకాశం ఉంటే ఈ ప్లేస్ని విజిట్ చేయండి. ఒకసారి ఈ లొకేషన్లో ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేస్తే ఆ ఫీల్ వేరేగా ఉంటుంది. తప్పనిసరిగా కాకినాడ ఉప్పాడ కనుక వస్తే తప్పనిసరిగా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. ఇదే addaripeta beach.
చూసారు కదండి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లాలోని తొండంగి మండలానికి సంబంధించిన addaripeta beach. ఈ బీచ్లో ప్రజలు ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారో మీకు పూర్తిగా చూపించడం జరిగింది. భవిష్యత్తులో ఈ addaripeta beach ఇంకా పర్యాటకంగా అభివృద్ధి సాధిస్తుందని మనం అందరం ఆశిద్దామండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you, thank you so much. Harsha Sriram Antarvedi. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you, thank you so much.